నమస్కారం అండి, నేను మీ దీపిక. అందరు బాగున్నారు. ఈరోజు ఇంకొక వీడియోతో ముందుకు వచ్చేస్తాను. అదేంటంటే బీన్స్ కూర అండి. దీనికి బీన్స్ ఈ విధంగా మనం ఉడకబెట్టుకోవాలండి. తర్వాత దీన్ని పోపు వేసుకోవాలండి. తర్వాత దీంట్లోకి పసుపు, ఉప్పు, కారం, కొంచెం కొబ్బరి పొడి అంతా వేసేసి ఈ బీన్స్ని మనం దీంట్లోకి వేసేసుకో. ఫస్ట్ ఆల్రెడీ ఉడికించుకున్నాం కాబట్టి మనకు ఈజీ అవుతుందండి, తొందరగా ఉడికించేసుకున్నాం కాబట్టి. ఇంకా అంతేనండి. చాలా చాలా సూపర్గా ఉంటుంది మనకు రొట్టెలకైనా కానీ ఏ దాంట్లోకైనా కానీ చాలా బాగుంటుందండి. ఇలా బీన్స్ కూర తయారు చేసి పెట్టుకోండి. అంటే చపాతీలకైనా దోశలకైనా ఫస్ట్ ఉడకబెట్టుకు ఉడికించుకున్నాం కాబట్టి అంతేనండి. రెడీగా బీన్స్ కూర రెడీ అండి. చాలా చాలా సింపుల్గా అయిపోతుంది. ఫస్ట్ ఉడికించుకున్నాం కాబట్టి మనకు ఈజీ అయిపోతుందండి. అంతే అండి, సింపుల్గా వేడివేడిగా బీన్స్ కూర రెడీ అండి విత్ చపాతీ. ఉంటానండి.